వస్తుందంటే చాలు దేశమంతా పండగే. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో హోలీ ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలిక పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నము, డోలికోత్సవం అని కూడా అంటారు. భారతదేశంలో రంగ్ హోలీ రంగుల పండుగలలో ఒకటి మరియు దేశవ్యాప్తంగా గొప్ప వైభవంగా జరుపుకుంటారు. ఇది ఉత్తర భారతదేశంలో ప్రధానంగా రెండు రోజుల పాటు జరుపుకుంటారు. గులాల్, వాటర్ బెలూన్స్, పిచికారీలు, సమోసాలు, జిలేబీ మరియు చోటే బతురే వంటి పెదవి విరిచే చిరుతిళ్ళు, గుజియా మరియు తాండాయ్ వంటి సాంప్రదాయ వంటకాలతో పాటుగా వేడుకలో భాగంగా ఉంటాయి. అయితే హోలీని ఎందుకు జరుపుకుంటారు? చెడుపై విజయం ఏంటిది? భారతదేశంలో హోలీని ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాము. చెడుపై మంచి విజయము. హిరణ్యకశ్ హిరణ్యకశిపుడు తన కుమారుడిని ప్రహ్లాదుని చంపడానికి హోలీ పండుగను ఉన్న వెనక కథ గురించి తెలుసుకుందాము. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. అతని రాక్షస తండ్రి హిరణ్యకశిపుడు అంగీకరించలేదు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ ప్రతిసారి విఫలమయ్యాడు. అందువల్ల చివరికి ప్రహ్లాదుని అత్త హోలిక జోక్యం చేసుకొని ప్రహ్లాదుని చంపడంలో తన సోదరుడికి సహాయం చేయడానికి ప్రయత్నించింది. ప్రహ్లాదుని ఒడిలో పెట్టుకుని హోలిక నిప్పులో కూర్చుని చోట వారు ఉచ్చువేశారు. అయితే విష్ణువు దయతో ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడ్డాడు. హోలిక కాలిపోయింది. అందుకే చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేసుకోవడానికి పాత వాటిని తొలగించడము మరియు కొత్త వాటిని రాకను సూచిస్తుంది హోలీ. హోలీ మొదటి రోజును హోలికా దహన్గా జరుపుకుంటారు. హోలీకి ముందు రోజు రాత్రిని హోలికా దహన్ లేదా చోటీ హోలీ అని పిలుస్తారు. వెలిగించిన భోగి మంటల చుట్టూ ప్రజలు గుమిగూడ గుమిగూడుతారు. చెడుపై మంచి విజయం సాధించడం మరియు అగ్ని చుట్టూ పాడడము మరియు నృత్యాలు వంటి వివిధ ఆచారాలు నిర్వహిస్తారు. ఇక్కడ విజయాన్ని సూచించడానికి భోగి మంటలు వెలిగిస్తారు. హోలిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉన్నది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలికా దహనం నిర్వహిస్తారు. రంగుల పండుగ హోలీని పాల్గొన మాసంలో పౌర్ణమి సాయంత్రం జరుపుకుంటారు. అందువల్ల హోలీని సాధారణంగా మార్చి మొదటి లేదా రెండో వారంలో జరుపుకుంటారు. వంగదేశంలో డోలోత్సవము లేదా డోలికోత్సవం జరుపుకుంటారు. ఆ రోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోకి పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లు భావిస్తారు. ఇలా రంగులు, పువ్వులు చల్లుకోవడం ద్వారా ప్రేమ, సౌభాగ్యాలు వెల్లివిరుస్తున్నాయని నమ్ముతారు. అక్కడ రంగులకు బదులు బూడిదతో హోలీని వేడుకలు జరుపుకుంటారు. ఎందుకో తెలుసా? పాల్గొన పౌర్ణమి రోజున కృతయుగంలో రఘునాథుడనే సూర్యవంశపు మహారాజు ఉండేవాడు. ఒకరోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసిని తన పిల్లల్ని బాధిస్తుందని మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడ ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పౌర్ణమి రోజు హోలికను పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతాడు. ఆ పూజలు పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయని, అంతా రాత్రివేళ నిర్వహించాలని వివరిస్తాడు. దీంతో అప్పటి నుంచి హోలీ ప్రజలు నిర్వహించినట్లు పూర్వీకులు తెలుపుకుంటారు. డోలిక అంటే ఉయ్యాల అని అర్థము. బాల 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 బాలబాల కృష్ణుని పాల్గొన మాసము పూర్ణిమ తేదీలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగులు పులిమినట్లు కూడా చెప్తుంటారు. హోలిక అనే రాక్షసుని ఎందుకు పూజిస్తారు అంటే, హిందూ మతంలో హోలీ నాడు హోలిక పూజ చేయడం వలన శక్తి, శ్రేయస్సు మరియు సంపదను ప్రసాదిస్తుందని నమ్ముతారు. హోలీ నాడు హోలిక పూజ చేయడం ద్వారా అన్ని రకాల భయాలను జయించవచ్చు. హోలిక అన్ని రకాల భయాలను పోగొట్టడాన్ని సృష్టించబడిందని నమ్ముతారు. అందువల్ల హోలిక దహనానికి ముందు ప్రహ్లాదునితో పాటు రాక్షస అయినటువంటి హోలికను కూడా పూజిస్తారు. భారతదేశంలో హోలీని ఎలా జరుపుకుంటారంటే, భారతదేశంలో హోలీని ఆనందంగా, ఐక్యత మరియు ప్రేమతో జరుపుకుంటారు. ప్రజలు ఒకరిపై ఒకరు రంగులు వేసుకుంటారు మరియు సమోసా, పకోరే, చోలే భతురే, తండై మరియు గుజియా వంటి సాంప్రదాయ స్నాక్స్ మరియు రుచికరమైన వంటలను ఆనందిస్తారు. పిల్లలు పిచికారులు, రంగుల నీళ్ళతో, బెలూన్లతో ఆడుకుంటారు మరియు గొప్ప ఆడంబరంగా గొప్ప ఆడంబరంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో దేశవ్యాప్తంగా హోలీ మార్చ్ ఇరవై ఐదున హోలీని జరుపుకుంటారు. హోలిక వే వేడుక సాధారణంగా రెండు రోజుల పాటు ఉంటుంది. మార్చ్ ఇరవై నాలుగున దహన్ మరియు మార్చ్ ఇరవై నాలుగున హోలీ దహన్, మార్చ్ ఇరవై ఐదున రంగుల పండుగ జరుగుతున్నది.